సచివాలయంలో మీనాక్షి నటరాజన్ మంత్రులతో సమీక్ష నిర్వహించడంపై ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. హెచ్సియు భూములపై సీఎంని పక్కన పెట్టి సమీక్ష చేయడం చూస్తే రేవంత్ రెడ్డి డమ్మీ సీఎం అని అర్థమవుతోందన్నారు. రాష్ట్ర పరిపాలనా పగ్గాలను రాహుల్ గాంధీ తన చేతిలోకి తీసుకున్నట్లు స్పష్టమైందన్నారు. ప్రభుత్వ వ్యవహారాల్లో జోక్యం చేసుకోనని చెప్పిన మీనాక్షి నటరాజన్ రాహుల్ ఆదేశాలతోనే మంత్రులతో సమీక్ష నిర్వహించారని ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని రాహుల్ గాంధీ రిమోట్ ద్వారా నడిపిస్తున్నారని ధ్వజమెత్తారు.
సెక్రటేరియట్లో రివ్యూ చేయడం అనేది ప్రజాస్వామ్య చరిత్రలో ఏ రోజు చూడనటువంటి ఘటన. తెలంగాణ ప్రజలందరూ కూడా ఈరోజు బాధపడడమే కాదు, ఆశ్రయించుకుంటున్న సందర్భాన్ని గుర్తు చేస్తున్నారు. మంత్రులకు మరి చీము రక్తం లేదా? ఈ ప్రభుత్వ అధినేతలకు చీము రక్తం లేదా? మంత్రులు రివ్యూ చేయలేరా? ఒక సమస్యను పరిష్కారం చేయడానికి, హెచ్సియులో ఉన్నటువంటి భూ వివాదాన్ని పరిష్కారం చేయడానికి ఆమె యూనివర్సిటీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మేధావులతో, అక్కడ ఉన్నటువంటి అధికారులతో రివ్యూ చేసి అక్కడి నుంచి వచ్చి సెక్రటేరియట్లో మంత్రులు అధికారులతో రివ్యూ చేసిన తర్వాత వెంటనే మంత్రులు హుటాహుటిన భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చి అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగాన్ని విడ్రా చేసుకొని విద్యార్థుల కేసుల్ని వెనక్కి తీసుకొని ఈరోజు ముఖ్యమంత్రి చర్యను చెంపపెట్టులాగా ఆయన తీసుకున్న నిర్ణయాన్ని ఒక ప్రజాస్వామ్య వ్యతిరేకంగా జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరంగా ఉన్నది. అదే రాజీవ్ గాంధీ అంజయ్య గారిని అగౌరవపరిచినట్టుగా, అదే రా అంజయ్య గారిని రైలు మన ఎయిర్పోర్ట్లో అవమానించినటువంటి కల్చర్ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు గత ముఖ్యమంత్రిని ఏ రకంగా అగౌరవపరిచారో మరి ఈ రోజు కూడా ఈ ముఖ్యమంత్రిని కూడా ఇంట్లో కూర్చోబెట్టి రాజ్యాంగేతర శక్తి సెక్రటరీలో రివ్యూ చేయడం ఇది ఎంతవరకు సమంజసమని అడుగుతున్నా.